Hi hello everyone, welcome to our channel Mister and Missus Lifestyle Vlogs. Putra Ganapati Vratam భారతీయ సనాతన సాంప్రదాయంలో పుత్ర సంతానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. వేదంలో చెప్పబడ్డ ప్రకారం మనిషి పుడుతూనే మూడు రుణాలతో పుడతాడు. అవి ఋషి రుణం, దేవ రుణం, పితృ రుణం అనేవి ఈ మూడు రుణాలు. అందులో చివరిదైన పితృ రుణం తీరాలి అంటే సంతానవంతుడై ఉండాలి. ఇదే విషయాన్ని ధర్మశాస్త్రాలు కూడా పుత్రుడనేవాడు పున్నామ నరకాల నుంచి రక్షిస్తాడని చెప్తారు. అయితే పుత్ర సంతానానికి ప్రాధాన్యం లభించడంలో ఒకనాటి సాంఘిక పరిస్థితుల ప్రభావం కూడా ఉండవచ్చు. పుత్రుడు జన్మిస్తే తమ తరువాత వంశపారంపర్యంగా రాజ్యపాలన స్వీకరించేందుకు ఉంటాడని ఆనాటి ప్రభువులు, అలాగే వ్యవసాయం తదితర పనులలో చేదోడు వాదోడుగా ఉంటాడని సామాన్య ప్రజలు భావించేవారు. ఆ విధంగా ఈ భావన ప్రజలలో స్థిరంగా నిలిచిపోయిందని చెప్పవచ్చు. దుష్కార్యాలను ఆచరించిన వాడు దాని ఫలితాన్ని అనుభవించి తీరాల్సిందే. అదే పూర్వజన్మలోనిదైనా కావచ్చు, ఈ జన్మలోనిదైనా కావచ్చు. ఆయా పాప ఫలితాలను అనుసరించి మనిషి జీవన విధానం సాగుతుందని కర్మ సిద్ధాంతం మొదలైన గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. సంతాన రత్నాకరం అనే జ్యోతిష్య శాస్త్ర గ్రంథంలో సంతానం కలగకపోవడానికి స్త్రీ సంబంధంగా పదమూడు దోషాలు, పురుష సంబంధంగా ఎనిమిది దోషాలు ప్రధానంగా చర్చించబడ్డాయి. తనకు తెలిసి కానీ తెలియక కానీ పితృ సంబంధమైన దోషాల వల్ల సంతాన భాగ్యానికి దూరం కావాల్సి వస్తుందని చెప్తుంది జ్యోతిష్య శాస్త్రం. వ్యక్తి యొక్క జాతక చక్రానుసారం ఆయా గ్రహాలు దుష్ట స్థానాలలో ఉన్నను లేక పాప గ్రహాలతో కలిసి ఉన్న దాని ఫలితం వల్ల సంతాన భాగ్యం కలగకపోవచ్చు. అటువంటి ప్రారబ్ధాన్ని అనుసరించి ఏర్పడే సర్వవిధ దోషాలను పోగొట్టడంలో గణపతి ప్రథముడు. పుత్ర సంబంధమైన దోషాలన్నింటికీ సులువైన పరిష్కారం ఈ పుత్ర గణపతి వ్రతం. కలియుగంలో పార్వతీదేవి, గణపతి త్వరగా అనుగ్రహాన్ని ప్రసాదించే దేవతలని శాస్త్రాలలో చెప్పబడింది. సకల సంపదలను ప్రసాదించే సిద్ధి ప్రదాత గణపతి. పుత్రార్థి లభతే పుత్రాన్ అంటూ గణపతి ఆరాధన వల్ల సంతానాన్ని పొందవచ్చునని నారద పురాణంలో చెప్పబడింది. దేవతాగణాలకు ఆదిగా, విఘ్నాలకు అధిపతిగా ఆవిర్భవించిన గణేశునికి ఆకారాన్ని బట్టి, ఆధిపత్యాన్ని బట్టి అనేక నామాలు ఏర్పడ్డాయి. ఎల్లప్పుడూ మూలాధారంలో నివసించే వినాయకుడిని యోగులు ప్రతినిత్యం ధ్యానిస్తుంటారని గణపతి అథర్వశీర్షం వర్ణిస్తుంది. వినాయక చవితి వ్రతం, సంకష్ట చతుర్థి వ్రతం, దుర్వా గణపతి వ్రతం తదితర వ్రతాలు గణపతినుద్దేశించినవే అయినప్పటికీ పుత్రఫలప్రదంగా చెప్పబడేది మాత్రం పుత్ర గణపతి వ్రతమే. గణపతియే ప్రధాన దైవంగా ఆరాధించబడే పుత్ర గణపతి వ్రతాన్ని పాల్గొన శుద్ధి చవితి నాడు ఆచరించాలని వ్రత నిర్ణయ చంద్రిక అనే గ్రంథం వల్ల తెలుస్తుంది. ఈరోజు ఉదయాన్నే తలంటు స్నానం చేసి వ్రతానికి కావాల్సిన గరికలు, గన్నేరు పూలు, ఉండ్రాళ్ళు, అరటి పండ్లు తదితర అన్ని వస్తువులు వ్రతానికి ముందుగానే సిద్ధంగా ఉంచుకోవాలి. వ్రత విధానం: భార్యాభర్తలిద్దరూ ఇంటిలో ఈశాన్య భాగంలో నేలపై అలికి దానిపై తెల్లని వస్త్రాన్ని పరచాలి. దానిపై ధాన్యాన్ని పోసి మధ్యలో వినాయకుడి ప్రతిమను స్థాపించాలి. ప్రతిమ లేకపోయినట్లయితే ఒక కలిశాన్ని కూడా పెట్టవచ్చు, లేదా మట్టితో గణపతి ప్రతిమను తయారు చేసుకోవచ్చు. దీపారాధన చేసిన అనంతరం వంద్యాది దోష నివారణ ద్వారా సంతాన ప్రాప్త్యర్థం పుత్ర గణపతి వ్రతం కరిష్యే అనే సంకల్పం చెప్పుకొని పూజను ప్రారంభించాలి. విఘ్నేశ్వరునికి ఓం గణపతయే నమః అంటూ బిగ్గరగా చెబుతూ ఉపచారాలన్నీ సమర్పించాలి. పంచామృతాలతో అభిషేకించి గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, పండ్లు తదితరాలను నైవేద్యంగా సమీ సమర్పించి నీరాజన సేవతో పూజను ముగించాలి. గణపతి ప్రీతి కొరకు ఇరవై ఒకటి నామాలైన గజాన్యుడు, విఘ్నరాజు, లంబోదరుడు, శివాత్ముజుడు, వక్రతుండు, శూర్పకర్ణుడు, కుర్బ్జుడు, వినాయకుడు, విఘ్ననాశుడు, వికటుడు, వామనుడు, సర్వార్తినాశి, భగవాన్, విఘ్నహర్త, ధూమ్రకుడు, సర్వదేవాదిదేవుడు, సుముఖుడు, ఏకదంతుడు, ఫాలచంద్రుడు, గణేశ్వరుడు, గణపుడు ఈ నామాలను చదువుతూ ఇరవై ఒక్క గరికలను, గన్నేరు పూలను గణపతి పైన ఉంచాలి. అనంతరం పుత్ర గణపతి కథను చదివి అక్షింతలను దంపతుల శిరస్సుపై ధరించాలి. పిదప తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ రోజు సాయంత్ర వేళలో భోజనాన్ని చేయాలి. పాపాలను పారదోలే గరిక. గరికల విశిష్టతను మహానారాయణోపనిషత్తులో ఈ విధంగా వివరిస్తుంది. పాపానమైన పవిత్రమైనది, వేవేల ద్రవ్యాల కంటే ఉత్తమమైనది. సులువుగా అంకురించే స్వభావం కలిగిన గరిక నా పాపాలను తొలగించుగాక. భూమి మీద మొలిచిన గరిక ఎక్కడైతే భూమికి తాకుతుందో తాకిన ప్రతి చోట కొత్తగా ఒక గరిక పుడుతుంది. ఇలా దాని జాతి విస్తరిస్తుంది. ఎలాగైతే గరికలు వృద్ధి చెందుతున్నాయో అలాగే మా వంశం కూడా వృద్ధి చెందాలి. ఇంతటి అద్భుతమైన భావన ఉన్నందుకే సంతానపరమైన పూజాది కాలలో గరికలను విశిష్టత కలిగించారని చెప్తారు మన పెద్దలు. వ్రతకథ. కృతవీర్యుని కథ. పూర్వం కృతవీర్యుడనే రాజు ఉండేవాడు. ఆయన భార్య పేరు సుగంధ. సంతానం లేకపోవడంతో వీరు ఎన్నో వ్రతాలను ఆచరించారు. కానీ సంతానం లభించలేదు. చివరికి ఒక ఈ జన్మలో పుత్రయోగం లేదని నిశ్చయించుకొని ప్రాణత్యాగానికి సిద్ధపడగా సంచారం చేస్తూ అక్కడికి వచ్చిన నారద మహర్షి వారిని వారించి వారి కోరిక తీరేందుకు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి ఉపాయాన్ని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీర్యుని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేశాడు. కృతవీర్యుడు పూర్వజన్మలో ఒక వేటగాడు. మరణించే వరకు అనేకమైన దోపిడీలు, దొంగతనాలు, హత్యలు మొదలైనవన్నీ చేస్తూ జీవించేవాడు.
ఆ జన్మలో చేసిన ఘోరమైన పాప ఫలితంగా ఈ జన్మలో సంతానం కలగలేదని నారదునికి చెప్పగా వెంటనే నారదుడు ఈ వృత్తాంతాన్ని కృతవీర్యునికి తెలియజేశాడు. దాంతో భయపడిన కృతవీర్యుడు నారదుణ్ణి పాపాలకు పరిహారం తెలియజేయాలని కోరాడు. దాంతో నారదుడు కృతవీర్యునిపై జాలితో గణేశ ఆరాధన చెయ్యి, దానివల్ల నీ సర్వ పాపాలు నశించి సంతానవంతుడవుతావు అని ఉపదేశించాడు. దాంతో నారదుడు చెప్పిన ప్రకారంగా ఆ దంపతులు గణేశుణ్ణి ఆరాధించి మెప్పించి తత్ఫలితంగా పుత్ర సంతానాన్ని పొందారు. ఈ వ్రతాన్ని సాక్షాత్తు పరమశివుడు పార్వతీకి చెప్పాడని పురాణ కథనం. ఎంతోమంది ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో ఆచరించి సత్ఫలితాలను పొందినట్లుగా పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నాయి. ఆనాటి నుంచి ఈనాటి దాకా ప్రాచుర్యంలో పొందుతూ సంతానహీనులకు కల్పవృక్షంగా నిలుస్తుంది ఈ పుత్ర గణపతి వ్రతం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.